హాయ్ అండి, బచ్చలి కూర పప్పు చూపిస్తానని చెప్పాను కదండి. ఇదండి ఒక గుప్పడంతా బచ్చలి కూర అండి. దానికి కొంచెము టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి, కొంచెం tasty గా ఉండడానికి మెంతి కూర రెండు కట్టలు వేసిన అండి. బాగా నీట్గా చాప్ చేసుకున్నాను రెండు కట్టలు. ఇదిగోండి, ఇదొక గుప్పడంతా ఉంటుంది చూడండి, ఇదొక గుప్పడంతా ఉంటుంది. పచ్చిమిరపకాయలు అండి కొన్ని, ఒక ఇవి కూడా ఒక గుప్పడన్ని ఉంటాయండి. జీలకర్ర, వెల్లుల్లి, టొమాటో అండి. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు యాజ్ యూజువల్ చింతపండు, కారం, ఉప్పు, పసుపు అండి. ఎప్పుడు ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈజీ అండి. ఫస్ట్ ఏం చేయాలంటే నూనె వేసుకుందామండి.
మీరు ఏం చేస్తారంటే
వెల్లుల్లి,
పంపిస్తున్నాను
జీలకర్ర అండి. వెల్లుల్లి, జీలకర్ర
గోపి అనేది ఖాళీగా పంపించు, ఎందుకంటే నాకు నిజం చెప్పాలి, మేనేజర్
వేస్తున్నానండి. కొంచెం ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను చూడండి. ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్లో వెల్లుల్లి, జీలకర్ర వేసుకున్నానండి.
అది మాస్టర్
అది కొంచెం కలర్ మారినాయండి.
జస్ట్ కాపీ పేస్ట్ చేయండి అంతే. సర్వీసర్కి అది కాపీ పేస్ట్ చేసి.
పచ్చిమిర్చి, కొంచెం పచ్చిమిర్చి వేగనిద్దామండి. ఇదిగోండి, రుచికి తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. కందిపప్పు వేసుకున్నాను చూడండి. కందిపప్పు ఇలా వేయించుకోవాలండి, కలరు మారేంత వరకు చక్కగా ఇలా వేయించుకోండి. దీంట్లో వెల్లుల్లి, జీలకర్ర, మిర్చి వేసాం కదండి, అది కొంచెం వేగాలండి. కొత్తిమీర కూడా, సారీ అండి, కరివేపాకు, కొత్తిమీర వస్తే వేగినాక వేస్తామండి. టమాటాలతో పాటు అప్పుడు వేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, పప్పు వేగిపోయింది కదా. ఇప్పుడు టమాటోస్ వేసుకుందామండి. టమాటోస్ ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. టమాటాలు రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇదండి మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనము ఇవి ఉన్నాయి కదండి, ఆకుకూర వేసేసుకోవాలండి. మెంతికూర, పసర, బచ్చలి కూర అన్నీ వేసేసుకున్నానండి. కొంచెం పసుపు, వాటర్ తగినన్ని వేసుకోవాలండి. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే దీంట్లో బచ్చల కూరలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి, ఎక్కువ అవసరం ఉండదండి. ఇదండి ఒక గ్లాస్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోస్తున్నాను. చూడండి ఇదండి చింతపండు ఒక కొంచెం అంత త్రీ టమాటోస్ లార్జ్ చేసానండి. పసుపు వేసాను, కొంచెము కారం వేసుకుందామండి. అంటే నేను కొన్ని వేసానండి పచ్చిమిరపకాయలు, ఒక ఐదు ఆరు వేసి ఉంటానేమో. టేస్ట్కు సరిపోయేంత కొంచెం ఒక స్పూన్ అంత కారం వేద్దామండి. ఇదండి కారము ఏ మీరు ఓన్లీ పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి. కారము ఉట్టి కారంతో కూడా చేసుకోవచ్చండి. నేను కొన్ని పచ్చిమిరపకాయలు వేసాను, ఒక హాఫ్ స్పూన్ కారం వేసిన అండి. ఇదండి మూత ఫిక్స్ చేసేసినాను కుక్కర్కి. పప్పు ఉడికినాక తాలింపు వేసేటప్పుడు చూపిస్తానండి. పప్పుకు తాలింపు ఇస్తున్నాను చూడండి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిగడ్డలు, కరివేపాకు అన్నీ తాలింపు ఎక్కువ వేసుకోవాలండి, బాగుంటుంది. కొంచెం వేసుకోవద్దు ఆయిల్. చూడండి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసానండి. కొంచెం గోల్డ్ కలర్ రావాలండి. కరివేపాకు వేస్తున్నా, ఎండుమిర్చి ఇవన్నీ వేసానండి. మామూలు పప్పు తాలింపు వేసినట్లే, కానీ బాగా టేస్ట్ అయిందండి బచ్చలి కూరలో, బాగుందండి పప్పు. చూపిస్తాను ఉండండి, తాలింపు వేసేసి చూపిస్తాను. గోల్డ్ కలర్ వస్తే పప్పు టేస్ట్ వస్తుందండి. వేగిపోయింది కదండి, ఇప్పుడు పప్పులో వేసుకుందామండి. ఇది ఇదండి బచ్చలి కూర, మెంతి కూర రెండు కలిపినా అండి మిక్స్. అంతే అండి. ఔషధ గుణాలు కలిగిన బచ్చలి కూర పప్పు రెడీ అండి. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.